Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు చూస్తున్నది ప్రభు సన్నిధి ప్రార్థన మందిరము, అంగడిపేట ఎక్స్ రోడ్. గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు దేవుని మందిరం అంతా తడిచిపోయింది. ఒక రూము రెంట్కు తీసుకొని అందులో దేవుని మందిరాన్ని నడిపిస్తూ ఉన్నాము. కీబోర్డు, కరెంటు వైర్లు, పాటల పుస్తకాలు, బైబిల్స్ అన్నీ పూర్తిగా తడిచిపోయినాయి. పుల్పిట్ కూడా తడిచిపోయింది. ప్రతి ఒక్కరూ ప్రార్ధించండి. ఈ ప్రాంతంలోనే దేవుడు ఒక నూతన మందిరాన్ని ఏర్పాటు చేయలాగున ప్రతి ఒక్కరూ మీ యొక్క అనుదిన ప్రార్థనలు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నేను మీ కాశీప్రభు, ప్రభు సన్నిధి ప్రార్థనా మందిరము, అంగడిపేట ఎక్స్ రోడ్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Amen, amen.